ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో వైఎస్సార్సీపీ తన బలాన్ని చాటేందుకు అన్ని జిల్లాలలో సభలు, బస్సు యాత్రలు చేపడుతుంది. దీనిలో భాగంగా 7వ తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటలకు పాత గాజువాక కూడలిలో సీఎం సభ ఏర్పాట్లు చేయనున్నారు. ఈ మేరకు రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి, మంత్రి గుడివాడ అమర్నాథ్, స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి తదితరులు సభా స్థలాన్ని పరిశీలించారు. వేదిక, పబ్లిక్ కూర్చునేలా పక్కా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. గత 5 ఏళ్లలో చేసిన సంక్షేమం, అభివృద్ధి ఎన్నికలలో వైసీపీ విజయానికి దోహదపడతాయని అన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని ఆరోపణలు చేసినా ప్రజలు మాత్రం వైసీపీ వైపే ఉన్నారని స్పష్టం చేశారు. సీఎం సభకు భారీ ఎత్తున జన సమీకరణ చేస్తున్నట్లు తెలిపారు.
గాజువాక నియోజకవర్గంలోని
పాత గాజువాక జంక్షన్, పాత గాజువాక జంక్షన్.
పాత గాజువాక జంక్షన్లో బహిరంగ సభ జరిగే విధంగా ఏర్పాట్లు జరుగుతుంది. గాజువాక నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ప్రధాన సందేశం ఇచ్చే కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం, ఈ సభని పెద్ద ఎత్తున విజయవంతం చేసే విధంగా అందరం కలిసి పనిచేసి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేస్తే రేపు గాజువాక నియోజకవర్గంలో మన అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ విజయానికి, పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ విజయానికి కూడా ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
సార్, మెసేజ్ ఏమి ఇస్తున్నారు పబ్లిక్? ఏం మెసేజ్ పంపుతున్నారు రేపు సభ ద్వారా?
రాష్ట్ర వ్యాప్తంగా ఏ మెసేజ్ ఇస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు? రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాల నుంచి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలన్నీ కూడా పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళందరికీ ఏ విధంగా అవినీతికి తావు లేకుండా ఇంటింటికి పంపించే విధంగా ఇస్తున్నామో అవే రాబోయే రోజుల్లో కూడా మీకు అందాలి అంటే.